Hello friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రతి ఒక్కరి ఇళ్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే రాబోతున్నారు. అయితే మన యొక్క ఇళ్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎందుకు వస్తున్నారు, అలాగే మనం వీళ్ళు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మనం ఈ ఒక్కటి అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ ఒక్కటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా యూఎఫ్ఎస్ యూఎఫ్ఎస్ అనే సర్వే అనేది స్టార్ట్ చేయబోతున్నారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. అయితే యూ ఈ యూఎఫ్ఎస్ మీనింగ్ వచ్చేసి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అని చెప్పేసి పేరు పెట్టి ఈ సర్వే అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఈ సర్వే ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరి అంటే ఒక క్లస్టర్లో నలభై ఇళ్ళు ఉంటాయి కాబట్టి సో ఆ పరిధికి సంబంధించినటువంటి ఆ సర్కే ఏరియాకి సంబంధించినటువంటి గ్రామ సచివాలయ అధికారులు మీ ఇళ్ళ మీ ఇళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. మీ ఇళ్ళకైతే వచ్చిన తర్వాత అర్హులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి సేవలు అందిస్తారు. అంటే మీ యొక్క పథకాన్ని అంటే మీరు ఎంతమంది ఉన్నారు, సో మీరు ఏం పని చేస్తారు, అలాగే మీకు ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, అలాగే మీరు ఇప్పటి వరకు ఏ పథకాలు తీసుకున్నారు, సో ఏ పథకానికి సంబంధించి మీకు అర్హత ఉందనేది వాళ్ళైతే సర్వే నిమిత్తం మీకు గుర్తిస్తారు. ప్రతి ఒక్క దానికి సంబంధించి వాళ్ళైతే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేది అడుగుతారు. సో దాన్ని బట్టి మీరైతే ప్రతి ఒక్క దానికి జవాబు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ సర్వే అందించడం వల్ల కుటుంబాల యొక్క సమాచారాన్ని అప్డేట్ చేస్తారు. సో ఈ సర్వే ఉద్దేశం వచ్చేసి తద్వారా భవిష్యత్తులో ప్రభుత్వ సర్టిఫికెట్ల జారీ సులభతరం అవుతుంది, పౌరుల వ్యక్తిగత సమాచార భద్రత భంగం అనేది వాటిల్లదని చెప్పేసి ఈ సర్వే నిమిత్తం అయితే చెబుతున్నారు. సో ఇది మనకు ఆల్మోస్ట్ ఏంటంటే ఈరోజు రెండవ తేదీ కాబట్టి ఆల్మోస్ట్ రేపటి నుండి ఈ సర్వేకి అయితే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీ ఇది ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వాళ్ళైతే అప్డేషన్ అనేది చేస్తారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.